రండగాడివి. జగన్మోహన్ రెడ్డికి ప్రాజెక్టును తాకట్టు పెట్టి తుపాకులు తీసుకొని వచ్చి నాగార్జున సాగర్ డ్యామ్ను ఆక్రమించుకుంటే పల్లెత్తు మాట మాట్లాడలేదు. నువ్వు పోయి కేంద్ర ప్రభుత్వానికి ప్రాజెక్టులను హ్యాండ్ ఓవర్ చేయడానికి నిధులను కేటాయించినోడు నువ్వు. నువ్వు వచ్చి మా మమ్మల్ని బద్నాం చేస్తావా? మా మీద మాట్లాడతావా? వాస్తవాలు ఇట్లుంటే అబద్ధాలతోని అధికారం కోల్పోయిన నిరాశ నిస్పృహలతోటి ఈరోజు మమ్మల్ని బద్నాం చేసే కార్యక్రమం పెట్టిండు. అందుకే నేను సూటిగా ఈ ఆధారాలు మీ ముందర చెప్పి మీ ముందర మాట్లాడితే రేవంత్ రెడ్డి సెక్రటేరియట్లో సమావేశం పెట్టి చాలా మాట్లాడిండు. ఆయన కథ ఏంది, ఆయన కమామీసేంది అని ఆయన మాట్లాడతాడు.
రైట్, ఇది సార్ పరిస్థితి.
యా యా ఇప్పుడు ఉదయం పద్మవిభూషణ్ లేదా పద్మశ్రీ వాళ్ళందరికీ సత్కారం చేశారు, మంచిది. వాళ్ళకి ఏదో పెన్షన్ ఇస్తామన్నారు, ఇరవై ఐదు లక్షలు ఎంతో రెండు వాళ్ళకు పురస్కారం ఇస్తామన్నారు, సంతోషం.
పురస్కారం.
వాళ్ళలో అవసరమైన వాళ్ళకి ఇవ్వచ్చు. అలాగే వాళ్ళని గౌరవించడం కూడా బాగుంది. తెలుగు వాళ్ళందరూ ఒక్కటే.
అవును,
నేను చిర నేను రేవంత్ డైలాగ్ ఒకటి, చిరంజీవి డైలాగ్ ఒకటి తీసుకుంటాను.
ప్లీజ్.
రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే, తెలుగు వాళ్ళందరూ ఒకటే, ఎక్కడున్నా కానీ వాళ్ళ సంక్షేమం మనం కోరుకోవాలి అన్నారు. సాయంత్రానికి తెలుగు పక్కనున్న తెలుగు రాష్ట్ర ముఖ్యమంత్రికి సంబంధించి ఆయన వాడిన భాష ఏంటి? ఇంకా చిరంజీవి గారు మెగాస్టార్ క్లాసు మాసు రెండు మెయింటైన్ చేస్తాడు కదా, వాల్తేరు వీరయ్యలో పాటలాగా అదే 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 ఆ పద్ధతిలో ఉంటుంది ఆయన కథ.
అవును
ఏదైనా మంచిగా మాట్లాడాలి, గొడవలు పెట్టుకోకూడదు అనే వివాదరహితంగా ఉండాలని. ఆయన రాజకీయ పార్టీలు బూతులు ఇవన్నీ చాలా విసుగ్గా ఉన్నాయి, చాలా ఇబ్బంది కలిగిస్తున్నాయని ఆయన చెప్పాడు. బూతులకు బూతుతో సమాధానం ఇవ్వండి అని వెంకయ్యనాయుడు తన తరహా రీతిలో ఆయన ఒక జవాబు ఆయన ఒకటి చెప్పాడు.
అవును,
కానీ సెకండ్ సైడ్ ఏమైందండి సాయంత్రానికి? ఇప్పుడు మీరు పెట్టిన ఇది చూస్తే రా చూసుకుందాము లేదా రండా గిండా ఈ భాష అవసరమా అండి? రండా గూండా భాష ముఖ్యమంత్రులకు అవసరమా? అవన్నీ మాట్లాడడానికి కార్యకర్తలు, మామూలు ఫాలోయర్సు, లేకపోతే ఇంకా చెప్పాలంటే మీరు నియమించుకున్న మనుషులు ఉన్నారు కదా. రెండు రాష్ట్రాల మధ్య సమస్యలు ఉన్నాయి, నేను కాదను. ఏ రాష్ట్రం కోణం ఆ రాష్ట్రానికి ఉంది, ఏ రాష్ట్ర ప్రయోజనాలు ఆ రాష్ట్రానికి ఉన్నాయి. వాటిని గురించి రాజ్యాంగబద్ధంగా ఉన్నత స్థాయిలో ఉదాత్తంగా హుందాగా చర్చించమని మీకు అధికారం ఇచ్చారు. కానీ ఈ భాషలో మాట్లాడడానికి ముఖ్యమంత్రులు కావాలా, రేవంత్ రెడ్డి కావాలా? ఇన్ని పనులు ఇంత ఒడుపుగా సముచితంగా సమన్వయంతో చేసుకుపోతున్నాడు కదా, తన వయస్సును కూడా అధిగమించి వయస్సును మించిన అనుభవం చూపిస్తున్నాడని. మరి ఇవన్నీ మాట్లాడేటప్పుడు వీటి ఎఫెక్ట్ ఎలా ఉంటుందో తెలియదా? రేవంత్ రెడ్డి కావాలనే అలా మాట్లాడుతున్నాడు, వ్యూహాత్మకంగానే అలా మాట్లాడుతున్నాడు ఆయన. ఆయన ఎదుటి వాళ్ళను మనము బంబాట్ చేయకపోతే, బుల్డోజ్ చేయకపోతే, అలాగే గతంలో తమ మీద మాటలు వదిలిన వాళ్ళకు మళ్ళీ జవాబు చెప్పకపోతే మనం పల్చనైపోతాము. గట్టిగా ఇలా మాట్లాడాలి అని ఈ రెండు పార్టీలు, ముఖ్యంగా బీఆర్ఎస్, కాంగ్రెస్ ఒక పద్ధతి ప్రకారమే ఒకరినొకరు చులకన చేసుకోవటం, ఒకరినొకరు తక్కువ చేసుకోవటం, ఈ పద్ధతిలో నాయకుల మీద గౌరవం పోతుందండి. మీరు నేను మిమ్మల్ని తిడితే మీ మీద, మీరు నన్ను తిడితే నా మీద కాదు. ఇది అసలు ఈ భాష అనేది ఎటువంటిది చేస్తుంది? అక్కడ నదీ జలాల పంపిణీ, కేఆర్ఎంబికి ప్రాజెక్టుల అప్పగింత, వాటికి సంబంధించిన దీర్ఘకాలిక కోణాలు, వ్యూహాలకును ఈ వాళ్ళ ఇంట్లో డిన్నర్ తిన్నాడు, ఈ ఆయన అది గాడు గీడు అనుకుంటే ఏమైనా ఏం సందేశం ఇస్తుంది? I think Revanth Reddy మిత్రుడు చాలా కాలం ఇప్పుడంటే ముఖ్యమంత్రి అనుకోండి, ఆలోచించాలి. ఇలాంటి భాషా పద్ధతి వల్ల ఏం ఉపయోగం లేదు. మీరు జగన్ను సవాల్ చేయొచ్చు, కేసీఆర్ను విమర్శించవచ్చు, దానికి ఏముంది. కానీ ముఖ్యమంత్రుల స్థాయిలో సవాళ్ళు చేసుకోవటం మంచిది కాదని తెలుగు ప్రజలు కోరుకుంటున్నారు. ప్రజలు సుహృద్భావంతో ఉన్నారు. తెలుగు భాషకు యాభై ఆరు అక్షరాలే ఉన్నాయి. తెలుగు వాళ్లకు దాదాపు ఇప్పటికీ కళా, సాహిత్య, సాంస్కృతిక, సినీ మీడియాలు అన్నీ కూడా కలిసే ఉన్నాయి.
అవును,
ఉమ్మడి బంధం చాలా ఎక్కువది. ఆ మాట మీరే చెప్పారు ఉదయం. ఉదయం ఆ మాట చెప్పిన మీరు రాత్రి దాన్ని మాట్లాడడానికి అంతకంటే రాజకీయ భాష లేదా, అంతకంటే రాజ్యాంగ భాష లేదా? రాజ్యాంగ రాజకీయ భాష వదిలేసి రెండా భాష మాట్లాడాల్సిన దుర్గతి ఎందుకు పడుతుంది ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి? ఆలోచించాలి పెద్దలు. నేను ముఖ్యమంత్రి గారికి సవినయంగా మనవి చేస్తున్నా. ఇతర విషయాలు చాలా లాజికులు తీస్తారు, చాలా అంశాలు ఉన్నాయి మీ దగ్గర. మీరు జగన్ను అంటున్నాను, చంద్రబాబును, ఇంకొకటి చంద్రబాబు నాయుడు గురుతుల్యుడు అని అందరు భావించారు. కేసీఆర్ జగన్తో కుమ్మక్కయ్యారంటే చంద్రబాబుతో కూడా అంటే అందరు ఎట్లా అంటే అందరూ అన్ని కుమ్మక్కలేనా? ఎవరెవరి ఆ సమయాల్లో వాళ్ళ వ్యూహాలు. ఉదాహరణకు చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉండగా సాగర్ మీద మొదటిసారి గొడవ వచ్చింది. అప్పుడు గవర్నర్ వి నరసింహన్ చంద్రబాబును చంద్రశేఖరరావును ఇద్దరిని కూర్చోబెట్టి ఒక తాత్కాలిక పరిష్కారం చేశారు. ఈ పదేళ్ల నుంచి రాష్ట్రం ఏదో ఒక విధంగా తగదాలు లేకుండా నడుస్తుంది కదండి. మొన్న ఎన్నికల రోజే అక్కడికి పోలీసులు ఎందుకు వచ్చారు, అక్కడి ఉద్రిక్తత ఎందుకు వచ్చింది, దాని మీద ఆ రోజు చాలా కథలు వచ్చాయి. కావాలని తెచ్చారన్నారు. ఏదైనా సరే పరిష్కారం అయింది. అయిందని మళ్ళీ గాయాలు ఎందుకండి కెలుక్కోవడం, ఈ భాషలు ఎందుకండి వాడడం? మీ నేను ఇందాక అన్నట్టుగా ఉదయం పూట మనం శిల్పకళా వేదికలో చాలా గౌరవప్రదంగా సంస్కారయుతంగా మాట్లాడుకొని సాయంత్రానికి వెళ్ళేసరికి ఈ భాష వాడకపోతే ఏమైనా తగ్గుతారా, భాష వాడితే పెరుగుతారని నేను అడుగుతుంది. ఇది అనకుండా వాళ్ళ పద్ధతి సహేతుకంగా లేదు, అది నిలబడదు, దాన్ని మేము న్యాయస్థానంలో ఎదుర్కొంటాము, చట్టబద్ధంగా పోరాడతామని చెప్తే తగ్గుతారా అని ముఖ్యమంత్రికి కానీ రాష్ట్రానికి కానీ? ఇప్పుడు మళ్ళీ ఈయన ఇలా మాట్లాడాడు కాబట్టి సాయంత్రానికి మళ్ళీ అంబటి రాంబాబు, పేర్ని నాని, కేశినేని నాని, వీలైతే కొడాలి నాని, కేశినేని నాని కాదనుకోండి ఆయన వేరు, కొడాలి నాని, మళ్ళీ వాళ్ళు ఇలాగే జవాబు చెప్తే ఏమవుతుందంటే ఎన్నికల ముందు తెలుగు రాష్ట్రాల మధ్య వాతావరణాన్ని కలుషితం చేసుకొని మరీ ఒకరినొకరిని దూషించుకునే పరిస్థితి తెచ్చుకుందామా?
మళ్ళీ ఖచ్చితంగా ఉంటుంది. అవును,
బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలే రాజకీయంగా రాష్ట్రానికి రావాల్సిన వాటిని వదిలేసి ఒకరినొకరు అనుకోవటం, నిన్ను పాతి పెడతానంటే, నిన్ను గోతిలో పెడతాను అంటే, నిన్ను బట్టలు ఇప్పిస్తానంటే, ఇవన్నీ ఈ పనులు చేయడానికి కాదు.
సార్, మిగతా మిగతా రాష్ట్రాల్లో ఈ సంస్కృతి ఉందా అండి? ఒక తెలుగు రాష్ట్రాలలోనే రోజు రోజుకి పెరుగుతున్నాయా?
అంటే పెరుగుతుందండి. అదే కదా వెంకయ్య నాయుడును చిరంజీవి చెప్పేది ఉదయం పూట, ఇది పెరుగుతూ ఉంది, ఇది భరించలేని స్థాయికి వస్తూ ఉందంటే వీళ్ళందరూ చాలా గౌరవిస్తున్నారు కదా, ఒక సూచన చేయాలి కదా.
అవును
ఇప్పుడు ఎట్లా తయారైందంటే మనం ఇది అనగానే వాళ్ళు అనలేదా, వాళ్ళు అనగానే వీళ్ళు అనలేదా, అన్ని పంచాయతీలు మనం ఎక్కడ తీర్చుకుంటూ కూర్చుంటామండి.
అవును
అంతకుముందు లేదు, అంతకుముందు లేదు ఈ పద్ధతి. ఒకరిని చూసి ఒకరు పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టుగా ఒకరిని మించి ఒకరు బూతులు నేర్చుకుంటే ఏం ఉపయోగం? కనీసం ఇప్పుడు గుడ్ will, అపారమైన సుహృద్భావంతో గుడ్ విల్తో ముఖ్యమంత్రులు లేకపోతే కేంద్ర మంత్రులు అయిన వాళ్ళు, పార్టీల అధినేతలైన వాళ్ళు ఆ పెద్దరికాన్ని కాపాడుకోవాల్సినటువంటి పని వాళ్ళ మీద ఉంది కదా. కృష్ణా జలాల సమస్యకు ఈ కుమ్మక్కులు ఒకరినొకరు తిట్టుకోవడాలకు ఏంటి సంబంధం? అది నా ప్రశ్న. చాలా చాలా బాధాకరమైన అంశము.
కరెక్ట్ సార్.
పైగా ఉదయం చెప్పింది సాయంత్రానికి పెద్ద పెద్ద వాళ్ళే పాటించలేదు అనే అభిప్రాయం కలిగితే యువతకు కానీ లేదా మిమ్మల్ని అనుసరించే వాళ్ళకి కానీ మీ అభిమానులకు కానీ మనం ఏం మెసేజ్ ఇస్తాం? నేను ఒక రేవంత్ని గురించే చెప్పట్లేదు, అసలు ఈ భాష, ఈ పద్ధతి బీఆర్ఎస్ వాళ్ళు కూడా చాలాసార్లు కే అసలు రేవంత్ రెడ్డి లేకపోతే ఇంకోటి బాడీ షేమింగ్ సరికాదని మొన్న అనుకున్నాం మనం.
అవును అవును
Why body shaming, why social factors తీసుకొని రావడం, వై ఏవేవో తవ్వుకోవడం? ఇప్పుడు మన ముందున్న సమస్య ఏంటి? ఇంకోటి క్రిష్ కేఆర్ఎంబి సమస్య మీద కూడా రేవంత్ రెడ్డి పూర్తిగా గవర్నమెంట్ లొంగిపోయింది, మొదట అప్పగించి తర్వాత వచ్చి దొంగ నాటకాలు ఆడుతున్నారని బీఆర్ఎస్ వాళ్ళు ఆరోపిస్తున్నారు. అంతకుముందు చాలా కాలం మీరే ఉన్నారు కదా, అప్పుడు ఏం జరిగింది?
అవును
ఇప్పుడు ఏపీ విషయానికి వస్తే వాళ్ళు కూడా అక్కడ ఇదే ఆరోపణలు. అబ్బాయి కాంగ్రెస్ జాతీయ పార్టీ, అది కూడా గుర్తుపెట్టుకోవాలి. కనీసం తెలుగుదేశం, బీఆర్ఎస్, వైసీపీ, బీఆర్ఎస్ అంటే అన్ని జాతీయ పార్టీ అన్న మొన్న ఎన్నికల తర్వాత అది ప్రాంతీయ పార్టీ, అవి ప్రాంతీయ పార్టీలు కాబట్టి అన్న రాష్ట్రాలు అనుకోవచ్చు.
అవును
కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు షర్మిలకి ఏం చెప్తారండి మీరు?
కరెక్ట్.
ఇప్పుడు కే రాయలసీమ తెలంగాణకు సంబంధించినటువంటి ఆ రాజోలి బండ డైవర్షన్ స్కీము అట్లాంటి వాటి మీద భిన్నాభిప్రాయాలు ఎప్పటి నుంచో ఉన్నాయి వైఎస్ నుంచి. మీరు షర్మిలనేమో అక్కడ అధ్యక్షురాలుగా ఉండి అనేక విషయాలు రాజశేఖర రెడ్డి వారసత్వం అని మాట్లాడుతుంటే అవ అంటే కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ కానీ జాతీయ పార్టీలు అనేవి రెండు చోట్ల రెండు రకాలుగా మాట్లాడడం వల్ల రెండు చోట్ల తెలుగు వాళ్ళకి నష్టం జరిగింది.
కలుపుకెళ్ళిపోతే రేపు ప్లస్ కదా. రైట్
ఇప్పటికైనా దాన్ని చక్కదిద్దుకోండి తప్ప ఇంకా ఇంకా భాషను పెంచేసి నాలుకకు పని చెప్పడం బొత్తిగా అనవసరం. మెదళ్ళకు పని చెప్దాం, రాజ్యాంగానికి పని చెప్దాం, న్యాయ వ్యవస్థను ఉపయోగించుకుందాం.
right sir right sir thank you thank you so much Ravi garu.
yeah yeah.
ఇది ఫ్రాంక్లీ విత్ తెలకపల్లి స్టేషన్.